మహాకుంభమేళా ద్వారా ప్రజలు రకరకాలుగా సొమ్ము చేసుకుంటున్నారు. టీ, కాఫీ, తాగునీరు, చిరుతిళ్లు, ఉన్ని బట్టలు సహా అనేక వస్తువుల్ని విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇన్ని వ్యాపారాల మధ్య గోరఖ్పూర్కు చెందిన ఓ యువకుడు సూపర్ ఐడియాతో రోజుకి ఎనిమిది వేలు కంటే ఎక్కువగానే సంపాదిస్తున్నాడు. మరి ఆ యువకుడికి ఎలాంటి సూపర్ ఐడియా వచ్చిందో చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా ఘనంగా సాగుతోంది. త్రివేణి సంగమంలో స్నానం చేసేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు బారులు తీరుతున్నారు. లక్షలు కోట్లలో వస్తున్న భక్తుల రద్దీతో ప్రయాగ్రాజ్ వ్యాపార కేంద్రంగా మారింది. ఇక్కడ టీ అమ్మటం ద్వారా చాలా మంది వ్యాపారాలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. మహాకుంభమేళా ద్వారా ఎంతో మంది ఆర్థికంగా బలోపేతమవుతున్నారు. మహాకుంభమేళాకు చేరుకున్న నాగసాధువులు, వ్యాపారుల ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అలాంటిదే ఈ వీడియో కూడా. ఒక్క ఐడియా జీవితాన్ని మార్చేసింది అనే కొటేషన్ దాదాపు అందరికీ తెలిసిందే. ఓ యువకుడి విషయంలో ఈ మాట అక్షరాలా రుజువైంది. తన గర్ల్ ఫ్రెండ్ ఇచ్చిన ఐడియాను అతడు మహాకుంభమేళాలో తన ఆదాయ మార్గంగా ఎంచుకున్నాడు. కోట్లలో వచ్చే భక్తులకు రూపాయి పెట్టుబడి లేకుండా పళ్ళు తోముకోవటానికి వేప పుల్లలు అమ్ముతూ వేలు సంపాదిస్తున్నాడు. వారం రోజుల వ్యవధిలోనే నలభై వేలు సంపాదించినట్లుగా తన సోషల్ మీడియా ఖాతా ఇన్స్టాగ్రామ్ వేదికగా అందరితో షేర్ చేశాడు. సోషల్ మీడియాలో వైరల్గా మారటంతో నెటిజన్లు పెద్ద ఎత్తున తమ అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. చాలామంది యువకుడి నిజాయితీని ప్రశంసించారు. అదే సమయంలో అతని విజయం వెనుక తన గర్ల్ ఫ్రెండ్ ఉందన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నారు.